హే రాక్ స్టార్స్, నిన్న ఒక అన్న ఇలా అన్నాడండి, ఏంటా నువ్వు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తే నువ్వు పెద్ద తోప తురుమా అని అడిగినాడండి. నువ్వేమైనా గొప్పోడివా అని చెప్పినాడండి. నేను ఇలా అన్నానండి, అన్నా నేను పెద్ద తోపు తురుము కదన్నా, నేను యువతకు ఒక సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. చిన్న చిన్న అవకాశాలలో కూడా సంపాదించుకోవచ్చు అని చూపించడానికి నేను చేస్తున్నాను. నాకు నెలకు 1,00,000 రూపాయల వ్యాపారం జరిగిందంటే నాకు చాలా గొప్ప విషయం. నా జీవితంలో ఎప్పుడు చేయలేదు నేను. ఇది నాకు చాలా పెద్ద విషయం. నాకన్నా లక్షలు కోట్లు సంపాదించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు నాకన్నా పెద్ద గొప్పలే కదా. నా అంతవరకు అయితే ఇది నాకు గొప్పతనమే అని అన్నాను. చూడండి, యువతకు నేను చెప్పేది ఒకటే, చిన్న చిన్న అవకాశాలను కూడా పోగొట్టుకోవద్దండి. వచ్చే కాలాలలో ఆ అవకాశాలు కూడా దొరకవు. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే హిందీ వాళ్ళు వస్తారు, అంటే నార్త్ ఇండియన్స్ వస్తారు. వాళ్ళు వర్షాకాలంలో, ఎండాకాలంలో సీజన్ వైజ్గా వచ్చి ఏదో ఒకటి వ్యాపారం చేసుకుంటూ వెళ్ళిపోతారు. స్కూల్స్ ఓపెనింగ్ అయితే బ్యాగులు తెస్తారు, 2-3 నెలలు ఉంటారు, సేల్ చేసుకుని వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే వర్షాకాలం వచ్చిందనుకో, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా వచ్చి ఉంటారు. మా రాచిట్లో కూడా వచ్చినారండి వాళ్ళు. 2 ప్లేస్లు చూసినానండి నేను. ఆ 2 ప్లేస్లలో వాళ్ళు దాదాపు 3 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు. ఒక 100 రోజులు ఉంటారు. రోజుకి వాళ్ళకి 1000 రూపాయలు లాభం వచ్చినా కూడా 100 రోజులు వాళ్ళు వ్యాపారం చేస్తే 100 రోజులకు 1,00,000 రూపాయలు లాభం వస్తుందండి. చూడండి, చిన్న అవకాశం అది. రైనీ సీజన్లో స్వెటర్లు అమ్ముతారు, అలాగే కొందరు గొడుగులు అమ్ముతారు, అలాగే కొందరు సిల్వర్ సామాన్లు అమ్ముతారు. వాళ్ళను చూసి మనం నేర్చుకోవాలా. వాళ్ళ North Indians already business minded, ఎందుకంటే వాళ్ళ ఏరియాలో ఇండస్ట్రీస్ ఉంటాయి, ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తారు కాబట్టి వ్యాపారం ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు, సరుకు ఎలా కొనాలో తెలుసు. వాళ్ళు సరుకు చాలా తక్కువ మొత్తంలో కొనుక్కొని వచ్చి ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువ ప్రైస్ అమ్ముకొని వాళ్ళు సంపాదించుకుంటారు. సంపాదించుకొని అది కూడా మనకి సంతోషకరమే. నేను చెప్పేది ఏమంటే, వాళ్ళు వేల కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. మనం మన ఊర్లో ఉండి మనం మన చుట్టుపక్కల బిజినెస్ని మనం కవర్ చేయకపోతే మన ఆంధ్ర తెలంగాణ ప్రజలకు ఇది చాలా సిగ్గుచేటు. ప్రతి ఒక్కరు వ్యాపారం చేయండి, వ్యాపారమే మనల్ని అభివృద్ధి చేస్తుంది. ఏ ఉద్యోగం చేయదు, ఏ పని చేయదు. కూలిబాటు కూలిబాటే, ఉద్యోగం ఉద్యోగమే, బిజినెస్ బిజినెసే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.